Manasa TV news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ గార్డెన్లో శ్రీ హరిహర నామ స్మరణ సంఘం ఆధ్వర్యంలో 59 ఏళ్లుగా ఆచార సముపార్జనతో కొనసాగుతున్న శ్రీదేవి నవరాత్రులు దసరా సమ్మేళన మహోత్సవము భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. సంఘ అధ్యక్షులు శ్రీ సోమ నాగరాజు వారి మార్గదర్శకత్వంలో సంఘ చైర్మన్ విద్యాబంధు శ్రీ కొప్పునూరి బాసప్ప స్వాగతోపన్యాసము అందించారు. ఈ సందర్భంగా సంఘ ఆస్థాన పండితులు ప్రవచన కళా ప్రవీణ జాత వల్లభుల రామమూర్తి విజయదశమి ఫలితాంశంపై విశిష్టమైన ఉపన్యాసం చేసి భక్తులకు ఆధ్యాత్మిక ఆనందంలో ముంచెత్తారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులు, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు. మానసటి ప్రతినిధి రాజు, సికింద్రాబాద్.
లక్ష్మీపతే హర సదా శివ. హరి ఓం హరి ఓం నారాయణ. హరి ఓం హరి ఓం నారాయణ. హర ఓం హర ఓం సదా శివ. హర ఓం నందివాహన సదా శివ. హరి ఓం హరి ఓం నారాయణ. హరి ఓం హరి ఓం నారాయణ. శ్రీచక్రధారి నారాయణ. శ్రీచక్రధారి నారాయణ. త్రిశూలధారి సదాశివ. త్రిశూలధారి సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ. పన్నగ శయన నారాయణ. పన్నగ శయన నారాయణ. నాగభూషణ సదాశివ. నాగభూషణ సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ. హరి ఓం హరి ఓం నారాయణ. హర ఓం హర ఓం సదాశివ. హర ఓం హర ఓం సదాశివ. బద్రి విశాల నారాయణ. బద్రి విశాల నారాయణ.
1966లో హరిహరనామ స్మరణ సంఘం అనే పేరు పెట్టి నేటి వరకు 59 జరుపుకొని తొందరలో అతి నవంబర్లో 60వ జన్మదినాన్ని కూడా జరుపుకోబోతున్నాము. ఈ ప్రాతకాలమున ఎంతోమంది సభ్యులు ఇక్కడికి వచ్చి స్వామివారిని పూజ చేసి ఇవాళ ఏంటంటే దసరా మహోత్సవం సందర్భాన వారికి ఈరోజు ముగింపు పలుకుకొని అందరినీ సుఖ సంతోషం ఉండాలని చెప్పి కోరుతూ ఈ దసరా సమ్మేళనం సందర్భంగా అందరం అలాయ బలాయ అనే దాన్ని ఉంటుంది, అది ఇక్కడ చేసుకొని ప్రసాద వితరణ చేసుకొని మేము బయలుదేరుతాము. ఈ యొక్క ఈ ధన్యవాదాలు. మా యొక్క ఈ యొక్క విశేషమైన మీరు వచ్చి పావనం చేశారు, దానికి ధన్యవాదాలు.
గత 69 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆర్గనైజేషన్ నడుస్తున్నది. ఇంచుమించు ఎక్కువ మందికి తెలియకపోవటం, ఒక కార్యక్రమం లోపల నాతోటి తెలంగాణ ఉద్యమకారుడు శ్రీనివాసు పరిచయం అయ్యి, దాని తర్వాత విఠల్ గారి ద్వారా ఇక్కడ ఈ కార్యక్రమాలు అవుతాయన్నా మీరు రావాలి తప్పనిసరి ఒకసారి చూడాలని చెప్పటం మూలాన నేను రావటం అయింది. పోయినసారి వచ్చి చూసి నాకు సంతోషం అనిపించేసి ఈ కార్యక్రమాన్ని ఏ విధంగానైనా కూడా ప్రజల లోపలికి ప్రవచనాలు చెప్పేటువంటి గురువు గారి ఒక్కొక్క ప్రవచనం ఏ విధంగా ఉంటుందనంటే మన గరికపాటి నరసింహారావు గారు కానీ తర్వాత వేరే వాళ్ళు ఎవరు చెప్పినా కూడా వాటికి ఏమి తక్కువ కాకుండా ఆ ప్రవచనాలు ఇచ్చేటువంటి అభిప్రాయంలో ఉన్నారు గురువు గారు. కాబట్టి వాటిని మేము ఆకర్షించినాం. కాబట్టి మీకు ద్వారా మీడియా ద్వారా ఇది మొత్తం ప్రపంచానికి తెలియాలి, ఆంధ్రప్రదేశ్లో తెలియాలి, తెలంగాణలో తెలియాలి, భారతదేశంలో తెలియాలి. సనాతన ధర్మాన్ని గురించి, సనాతన ధర్మం విధానాన్ని గురించి, వాటి అమలు గురించి ప్రతి ఒక్క విషయం అందరికీ తెలియాలి అనేటువంటి అభిప్రాయంతో మేము సీనియర్ సిటిజన్స్ ఏక అభిప్రాయంతో ముందుకొచ్చేసి ఈ ఆర్గనైజేషన్లో నేను కూడా వాళ్ళ ఆహ్వానం మేరకు ఒక మెంబర్గా అవుతున్నాను. మెంబర్గా అయ్యి వీళ్ళతో పాటు కలిసి నేను పనిచేస్తానికి నేను అంగీకరిస్తున్నాను. ఈ కానుండి జర మీడియా మిత్రులు కూడా ఇక్కడ ఏ కార్యక్రమం అయినా కూడా వచ్చి జర కోఆపరేషన్ చేసేసి, ఎందుకంటే మేము వయోవృద్ధులం అయిపోయినాం. ఇప్పుడు మాకు 75, 76 ఏళ్ళు, 70 ఏళ్ళ పైననే అందరూ ఉన్నాం ఇంచుమించు. కాబట్టి మేము ఇప్పటికైనా కూడా మనం ధర్మాన్ని గురించి, మన యొక్క హిందుత్వం గురించి దాన్ని ప్రజా ఉపయోగించి ప్రజల లోపలికి తీసుకెళ్ళి ఇది చేయాలి అనేటువంటి అభిప్రాయంతో ఇప్పుడు నేను సీనియర్ సిటిజన్స్ ఇది తెలంగాణ స్టేటు వైస్ ప్రెసిడెంట్ని, దాని తర్వాత తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఫౌండర్ వైస్ ప్రెసిడెంట్ని కూడా. కాబట్టి దీన్ని ప్రజల లోపలికి తీసుకెళ్ళాలి, అందరికీ తెలియపరచాలి. ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ చేస్తున్నప్పుడు కూడా, నా గురువులు చేస్తున్నప్పుడు కూడా నాకు తెలియకపోవడానికి నేను చాలా బాధపడ్డాను. ఇప్పుడు నాకు తెలిసింది కాబట్టి దయచేసి మిమ్మల్ని ఆహ్వానించేసి మీ ద్వారా ప్రజల లోపలికి తీసుకెళ్ళాలి అన్నటువంటి అభిప్రాయంతో కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
శ్రీ హరిహరాయ నమః, శివకేశవాయ నమః. ఈ సంస్థ హరిహర నామ సంఘ సంస్థ 59 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. యథావిధిగా 59 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు దసరా సమ్మేళనానికి భక్తులందరూ ఇక్కడ విచ్చేసినారు. స్వామివారు 9 రోజులు అమ్మవారి గురించి ప్రవచనం చేసి అందరికీ జ్ఞానం బోధించారు.
జ్ఞానం బోధించారు.
వారు కూడా ఇప్పుడు మీతో మాట్లాడతారు.
నామస్మరణ సంఘం ఈ రకంగా నామస్మరణయే ప్రధానమైనటువంటి అంశంగా మీ పని ఏమిటి అంటే నామస్మరణ చెయ్యటం అనేటువంటి ఉద్దేశంతో 59 సంవత్సరాల క్రితం ఇక్కడ భజన చెయ్యటం.
पूरे सीनियर सिटीजन है वो।
భ అంటే భవబంధములు అని అర్థం, అంటే జన్మలు. నా అంటే నశింపజే, జ అంటే జన్మల్ని నశింపజేసేట జడత్వమును, భవబంధములను జడత్వమును నశింపజేయనిది కాబట్టి భ జ న అన్నారు. ఆ భజన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఇక్కడ ప్రాతకాలంలో నామస్మరణ జరుగుతుంది. తర్వాత భగవద్గీత పారాయణ జరుగుతుంది. ఇలా దేవీ నవరాత్రుల సందర్భంలో పండితులను పిలిచి ఇక్కడ ఈ నవరాత్రి మహోత్సవాల్ని మహావైభవంగా జరుపుతూ ఉంటారు. ఇటువంటి సంఘాన్ని ఇంతవరకు నేను ఎక్కడా చూడాలి. చాలా విశేషమైనటువంటి సంఘం. ఇందులో దినదినాభివృద్ధిగా సభ్యులు వస్తున్నారు, చేరుతున్నారు. చాలా విశేషంగా అభివృద్ధి చెందుతోంది. ఇంకా బాగా వృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మా